సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ నిత్యము నిన్ను మరువకుండ తలచెదమయ్యా, సత్యవ్రతమును చేసి శాంతి పొందెదమయ్యా. నిత్యము నిన్ను మరువకుండ తలచెదమయ్యా, సత్యవ్రతము చేసి శాంతి పొందెదమయ్యా. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, కష్టములను బాపి సుఖములిచ్చులే. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ. సాధువనే వైశ్యుడొకడు సంతు కలిగితే సత్యవ్రతము చేతునని ప్రతిజ్ఞ చేసే. సాధువనే వైశ్యుడొకడు సంతు కలిగితే సత్యవ్రతము చేతునని ప్రతిజ్ఞ చేసే. సంతు కలిగిన వ్రతమును మరిచెను, ఎన్నో కష్టములనుభవించెను. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ. లీలావతి భక్తితో నీ వ్రతము చేసే, భర్త కష్టములు బాపి సుఖములు పొందే. లీలావతి భక్తితో నీ వ్రతము చేసే, భర్త కష్టములు బాపి సుఖములు పొందే. నీ వ్రతము చేసిన కోర్కెలు తీరును, కలియుగాన భక్తులు తరింతురయ్యా. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ. నీ వ్రతము చేసిన కోర్కెలు తీరును, కలియుగాన భక్తులు తరింతురయ్యా.
నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు, నీ ప్రసాదమును తింటే బాధలు తొలుగు. నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు, నీ ప్రసాదమును తింటే బాధలు తొలుగు. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే. శ్రీహరివే నీవు సత్యదేవుడా. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ.